హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. ఈ విషయంలో కేంద్రం నిస్సహాయ స్థితిలో ఉంది. ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ జస్టిస్ యశ్వంత్ వర్మ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేయలేకపోతున్నామన్న ఉపరాష్ట్రపతి మూడు దశాబ్దాల నాటి సుప్రీంకోర్టు తీర్పే ఇందుకు కారణమని వెల్లడి. జడ్జి అధికారిక నివాసంలో భారీగా నగదు దొరకడం ఘోరమైన నేరమని వ్యాఖ్య. న్యాయమూర్తులను కాపాడాలని కానీ ఇలాంటి ఘటనలు ఆందోళనకరం అన్న ధన్ఖడ్. ఆ కేరళ పర్యటనలో భాగంగా న్యాయ విద్యార్థులతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా మనం చూసుకోవచ్చు. అంటే అందరికీ న్యాయం న్యాయమే, అన్యాయం అన్యాయం కాబట్టి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఎవరు ఏదైతేనేమి ఈనాడు అన్యాయం చేస్తే అక్రమంగా ధనం కూడా పెట్టుకొని అందరి ముందు కళ్ళకు కనిపించినట్టు దొరికినా కానీ ఈనాడు ఏ విధమైనటువంటి యాక్షన్స్ తీసుకోకపోతే ఈ విధంగా విచ్చలవిడిగా ప్రజలు క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈనాడు అక్రమంగా ఎవరు చేసినా సరే చట్టానికి ఎవరు చుట్టం కాదు కాబట్టి కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా, చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతాము. కేసీఆర్ కుటుంబంపై కాంగ్రెస్కు ఎందుకంత ప్రేమ? బండి సంజయ్ అంటున్నారు. కేసీఆర్ కుటుంబం మీద కాంగ్రెస్కు ఎందుకంత ప్రేమ అని చెప్పేసి బండి సంజయ్ గారు అంటున్నారు అన్నమాట. ఒక ముచ్చట. ఈనాడు కేంద్రంలో మీరు ఉన్నప్పుడు బండి సంజయ్ గారు అంటే నేను ఏ పార్టీనేం లేపుతలేను, నేను భుజాల మీద ఏం వేసుకుంటలేను. మీరు కేంద్రంలో ఉన్నప్పుడు మరి కాళేశ్వరం స్కామ్ జరిగినప్పుడు మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు కేసీఆర్ పైన? ఈ ఒక్క ముచ్చట మీరు చెప్పుర్రి. దొంగలు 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 అని అంటున్నారు, మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఈ ఒక్క ముచ్చట చెప్పారు మీరు. ఆయన అది చేసిండు, ఈయన ఇది చేసిండు, ఈయన అది చేసిండు అని అంటారు. కేటీఆర్ ఇది చేసిండు, హరీష్ రావు అది చేసిండు, కేసీఆర్ కుంభకోణం చేసిండు, కోట్ల రూపాయలు ఎత్తుకోపోయిండు అంటే ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? మీకెందుకంత ప్రేమ బీఆర్ఎస్ మీద? ఇది ప్రజల ప్రశ్న, మా ప్రశ్న, ప్రజల ప్రశ్నగా మేము అడుగుతాము, మీరు సమాధానం చెప్పు. ఏదో తీసుకొచ్చి వీళ్ళ కాళ్ళ మీద ప్రేమ ఉంది, వాళ్ళ కీళ్ళ మీద ప్రేమ ఉంది అని పనికిరాని ముచ్చట. అర్జెంటీనా అధ్యక్షుడికి స్పెషల్ గిఫ్ట్. ఐదు దేశాల పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ సోమవారం అర్జెంటీనాలో పర్యటించారు. ఈ సందర్భంగా అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మిలికి పుచ్ సైట్ రాతి పునాదిపై చేతితో చెక్కిన వెండి సింహాన్ని మధుబని పెయింటింగ్ను బహుమతిగా ఇచ్చారు. ఈ వెండి సింహం రాజస్థాన్ ప్రఖ్యాత లోహపు పనితనానికి, రత్నాల కళ కళాత్మకతకు అద్భుతమైన ఉదాహరణ అని చెప్పేసి ఏదైతే మరి తనకు అర్జెంటీనా అధ్యక్షుడికి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చినట్టుగా మనం చూసుకోవచ్చు నరేంద్ర మోడీ గారు. అర్జెంటీనా పర్యటనలో భాగంగా ప్రధాని మోడీ అధ్యక్షుడు జేవియర్ మిలికి రాజస్థాన్ కళాకారులచే చేతితో తయారు చేయబడిన ఫుడ్ సైట్ రాతిపై చెక్కబడిన వెండి సింహాన్ని బహుకరించినట్టుగా మనం చూసుకోవచ్చు.
ట్రంప్ హెచ్చరిక, బ్రిక్స్ దేశాలపై పది శాతం అదనపు సుంకం. బ్రిక్స్ దేశాలు అమెరికా వ్యతిరేక విధానాలను అనుసరిస్తున్నాయన్న ఆరోపణ. సోషల్ మీడియా ద్వారా సంచలన ప్రకటన చేసిన ట్రంప్ ఏకపక్ష సుంకాలపై బ్రిక్స్ దేశాల తీవ్ర ఆందోళన. ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అనమాట ట్రంప్. ఇష్టం వచ్చినట్టు సుంకాలు విధించుడు ఉంటుండో లేకపోతే లేదు అన్నట్టు ఉంది ఇప్పుడు ట్రంప్ వ్యవహారం. అమెరికాలో హైదరాబాద్లో సజీవదానం కార్ యాక్సిడెంట్లో వీళ్ళు సజీవదానం అయినట్టుగా మనకు చాలా బాధాకరంగా. సో ఈనాడు జర్నీలు ఏది చేసినా కానీ సేఫ్గా చేయాల్సిందిగా మేము కోరుతాం. అనవసరంగా ప్రాణాలు పోతాయి. గొర్రెలు బర్రెలు ఇస్తే నేనేం చేసుకోవాలి? కేటాయించిన శాఖలపై మంత్రి శ్రీహరి సంచలన వ్యాఖ్యలు. గత పదేళ్లలో నాశనమైన శాఖలను తనకిచ్చారని ఆవేదన. గొర్రెలు బర్రెలతో తానేం చేయాలని సూటి ప్రశ్న. ఇది తన అదృష్టమో దురదృష్టమో అర్థం కావడం లేదన్న శ్రీహరి అంతకుముందు కరీంనగర్లో క్రీడా పాఠశాలలపై కీలక ప్రకటనలు. ఇది కథ కొత్త మంత్రి శాఖ ఇచ్చి కానీ నేను ఏం చేసుకోవాలి, దాన్ని నెత్తిగో నెత్తికొట్టుకోవాలన్నట్టు మాట్లాడుతున్నాను అనమాట. స్వర్ణకారుల ఆత్మహత్యలపై కవిత ఆందోళన. ఢిల్లీలో రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రికి కీలక కీలక విజ్ఞప్తి. ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీతో రేవంత్ భేటీ. తెలంగాణలో జాతీయ క్రీడలు నిర్వహించాలని విజ్ఞప్తి. ఖేలో ఇండియా నలభై జాతీయ క్రీడలు రాష్ట్రానికి కేటాయించాలని కోరిక. ఆ క్రీడా వసతుల అభివృద్ధికి నిధులు ఇవ్వాలని మనవి. క్రీడాకారులకు రైలు ఛార్జీల రాయితీ పునరుద్ధరించాలని డిమాండ్. ఇక ఫస్ట్ అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడా ప్రాంగణాలు గత ప్రభుత్వం ఏదైతే చేసిందో ముఖ్యమంత్రి గారు, దాంట్లో క్రీడలు ఆడేటట్టు చేయండి. ఈనాడు తొండలు గుడ్లు పెడుతున్నాయి, ఆడ బర్రెలు గొర్రెలు గడిమేనికే తప్ప ఎవరు ఆడ ఆడుకునేటటువంటి సిచ్యువేషన్ లేదు. కాబట్టి ఈనాడు అది పునరుద్ధరించి గ్రామానికి ఒక స్కూళ్ళలో ఏ విధంగా అయితే పీటీఎస్ఆర్లు ఉంటారో అట్లా నిర్వహించి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాళ్ళకి జీతాలు ఇచ్చి యువకులు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న ఏ స్పోర్ట్స్ మీద అక్కడ ఒక మంచి ప్లేస్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి అక్కడ శిక్షణ ఇవ్వాల్సిందే కూడా. అప్పుడు ఒక విద్యార్థులకి సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. కానీ ఇట్లా ఇప్పుడు కోట్ల రూపాయలు తెచ్చి ఆడేటోళ్ళే లేకపోయే కోట్ల రూపాయలు తెచ్చి ఏం చేసుకుంటాం సార్? మాంసాహారం తిన్న తర్వాత జీర్ణం అవ్వలేదా? అయితే ఈ చిట్కాలను పాటించండి అన్నట్టు. ఇక మాంసం బగ్గ తినాక అరగకపోతే ఇక మనం ఏం చేస్తాం, వాకింగ్ సోంపు ఏదో ఒక చేస్తాం, అట్లా చిట్కాలు పాటించండి అన్నట్టు చెప్తా ఉన్నారు అనమాట. సో ఇది ప్రజలను మనం చూస్తాం. మీరు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.